जहाँ के वहां बैठ जाओ, जहाँ के वहां बैठ जाओ।
లగ్ జాయేగా అన్నా, కొద్ది ముందలుకుండా అన్న, వైర్ తగిలి కింద పడతారు. రామ్మ, ఇక్కడి నుంచి రండి మేడం. ఏం లేదు, ఈ నుంచి అటు వెళ్ళిపోతారు అన్న. ఇట్లా రండి మేడం.
సల్మాన్ భాయ్ రెడీలో ఉండండి. వీరు జాయినింగ్ కాగానే సల్మాన్ అండ్ టీం ఇట్లా లెఫ్ట్ సైడ్ రండి. అటు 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 రైట్ సైడ్, ఇటువైపు రండి, రైట్ సైడ్ రండి. సల్మాన్ ఇటేరా. ఇక ఈడ ఆపండి అన్న. సల్మాన్ భాయ్ మీ టీం అంతా సల్మాన్, ఫరీజ్, పర్వేజ్, ఫయజ్, మీరు కొద్దిగా ఆపండి. దా సల్మాన్,
కొంచెం జరగండి.
కొద్దిగా కొద్దిగా ఆపండి అబ్బా, ఇప్పుడు కుదరదమ్మా.
అన్నారా?
అందరూ అటొక్క నిమిషం బంద్ చేయండి అబ్బా.
కిరణ్ అన్న
మేడం ఇటు రండి మేడం.
వాళ్ళని వెళ్ళనియండి, వాళ్ళని వెళ్ళ.
అన్న ఒక నిమిషం అన్న. మేడం మేడం
అమ్మ అమ్మ కొంచెం రానియండి, రానియండి అమ్మ, ఇక రాండి అమ్మ, మీరు రండి ప్లీజ్.
మెల్లగా
ఇక కొద్దిగా అటువైపు ఆపండి బాబా, కొంచెం ఆపండి, ఆడ అక్కడ ఆపండి బాబా.
అరే
ఇక కొంచెం ఆపండి అబ్బా, అటు సైడ్ ఆపండి కొద్ది. ఇక బాబు, ఇక వీళ్ళ వీళ్ళ ఇక ఒక్క నిమిషం చేయండి ఇటు సల్మాన్,
ऑटो वालों को मिलने दो ना।
కొద్ది సల్మాన్ భాయ్ ఇటురా, నువ్వు జరగబ్బా.
వైర్ తెగుతుంది అన్న.
మీ వాళ్ళని పోలి ఆటో వాళ్ళని అన్నాడు.
తెంపుతారన్న వైర్ తెంపుతారు.
రవీంద్ర అన్న, ఓ రవీంద్ర అన్న, మీ వాళ్ళని పంపించు.
అదే వీళ్ళు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఈ రైమత్రగానే వాళ్ళు అయిపోతారు. సల్మాన్ 100 మంది వచ్చిందన్న అన్న. సల్మాన్, ఈ సల్మాన్ టీం.
ఇక మైక్ నాకు ఇచ్చే. అరే చిన్నగా చిన్నగా మరి ముందు ప్లేస్ వన్ వన్ వన్. ఆటో వాళ్ళందరూ లైన్లో నిలబడాలి. షాఖాన్ గారు రండి. ఆటో ఫస్ట్ షాఖాన్ గారు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
అన్న ఇది తీసే అన్న, నువ్వు తీసే ఇది.
షాఖాన్, అరే మీరు లైన్లో, ఆ షాఖాన్ ముందుకు రమ్మయ్యా బాబు. షాఖాన్ నువ్వు ముందుకు రా అన్న. అన్న కొంచెం ఈ షాఖాన్ ఒక్కరిని జాయిన్ చేద్దాం. ఏ మీరు ఆగండి, మీరు ఆగండి. నీ ఫోన్ బ్రదరు ఈయన ఒక్కని రాని.
వచ్చిర్రు వచ్చిర్రు. దా
ఆయన ఆపేసి, ఆయన ఆపు, ఆయన ఆపు, ఆయన ఆపు. షాఖాన్ ఇతను మెయిన్ లీడర్.
కాళ్ళ పడితే ముందలు కాదు.
ఇక ఆటో వాళ్ళు వరుసను రండి అమ్మా, అల్లారండి అల్లారండి, ఒక్కొక్కరిని పంపు, ఒక్కొక్కరిని పంపు, చిన్నగా చిన్నగా. ఆటో వాళ్ళు అటు లైన్లో ఉండమ్మా, నువ్వు ఉన్నావు కదా. ఆటో వాళ్ళు వరుసను రావాలి, చిన్నగా నెట్టుకోకుండా పైకెక్కండి. Auto auto please. ఈరోజు ఎర్రగడ్డ అడ్డగా చేసుకొని షాఖాన్ గారి నాయకత్వంలో వందలాది మంది ఆటో డ్రైవర్లు ఇలా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. వారందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. వారందరికీ కూడా ధన్యవాదాలు. ప్రశాంతంగా కార్యక్రమం జరుగుతున్నది, అందరూ కూడా లైన్లో రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఫోటో వస్తుంది బా, ఆడ వస్తుంది బా.
Shakhan గారు, మీ వాళ్ళు అందరూ వచ్చారా? ఒకసారి చెక్ చేసుకో. Okay, right, thank you sir. కండోలు వేసిన వాళ్ళు అందరూ కూడా బయట ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చిన్నగా సార్ చేత కండోలు కప్పుకుని షాఖాన్ గారు బయట నిలబడండి, ఒక గ్రూప్ ఫోటో తీద్దాం. వేరే మీటింగ్ ఉంది, అందరూ బయట నిలబడండి. షాఖాన్ మెట్ల మీద అందరూ బయట, కండోలు కప్పుకున్న వాళ్ళందరూ బయటకు నడవండి. అదే స్టెప్స్ మీదకి వెళ్తున్నారు. మారయ్య సాయి పైకి వెళ్ళి ఆ మెట్ల మీద నిలబెట్టండి వాళ్ళందరినీ. షాఖాను వాళ్ళందరూ మెట్లు పైకి కండోలు కప్పుకొని.